Welcome to T V triple nine news. విద్యార్థులకు పోలీస్ స్టేషన్లో ఓపెన్ హౌస్ అవగాహన సదస్సు. కుకునూరు మండలంలో పోలీస్ స్టేషన్లో కుక్కునూరు ఆశ్రమ పాఠశాల విద్యార్థులకు ఓపెన్ హౌస్ అవగాహన సదస్సు నిర్వహించారు. హెడ్ కానిస్టేబుల్ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మహిళా కానిస్టేబుల్ సునీత విద్యార్థులకు వంద నూట పన్నెండు కాల్ ఒక ఉపయోగాలు విద్యార్థులకు వివరించారు. ఎక్కడ మీకు ప్రమాదం ఏర్పడినా ఈ నంబర్స్కు కాల్ చేసి వెంటనే సెక్యూరిటీ పొందవచ్చు అని వారికి వివరించారు. కానిస్టేబుల్స్ రామకృష్ణ, దుర్గారావు అనంతరం పోలీస్ స్టేషన్ యొక్క విధి విధానాలు, రికార్డులు, lockup, reception counter, wireless set ఎలా వాడాలో విద్యార్థులకు వివరించారు. అన్ని గదులలో ఉన్న రికార్డుల యొక్క ప్రాముఖ్యత, లాకప్ ని ఏ సమయంలో ఉపయోగిస్తామో అనేది వారికి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ భీమాశేఖర్, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
చేసి పంపిస్తే వాళ్ళు ఇవన్నీ చూసి చేస్తారు. ఇది రఫ్ స్కెచ్ అంటాం దీన్ని. నేరం ఎక్కడ జరిగిందో ఈ స్కెచ్లో తెలుస్తుంది మనకి. అమ్మా, తూర్పు వైపు పడమర వైపు ఎవరున్నారో, తూర్పు వైపు ఎవరున్నారో.
ఏంటి, జిల్లా మొత్తం ఎక్కడన్నా సరే వైర్లెస్, దీనికి సంబంధం లేదు, ఎంత దూరమైనా సరే లాగొచ్చు. దానికంటూ ఒక ఛానల్ నెంబర్ ఉంటుంది. అందరూ కూడా ఇక్కడ నెంబర్ చూపిస్తుంది చూడండి, ఎంత ఉంది, పదమూడు మూడు అని ఉంది కదా, ఛానల్ నెంబర్ త్రీ అని.
ఏముంది అక్కడ? స్క్రీన్ ఉందా? ఇది చాలా నంబర్ అన్నమాట.
ఎక్కడున్నా సరే, ఏ ప్లేస్ దగ్గర ఉన్నా సరే, మీకు ఎవరైనా ఇబ్బందిగా ఉన్నా, ఎవరి వల్ల ప్రాబ్లం ఉన్నా, మీకు ఏ ఆపద ఉన్నా సరే వన్ వన్ టూకి డయల్ చేస్తే తిన్నగా మన ఏలూరు జిల్లాకి వెళ్తుంది, ఓకేనా?
సరే మేడం.
అక్కడ నుంచి మీరు ఏ ప్లేస్లో ఉన్నారో చూసి ఆ ప్లేస్ సరౌండింగ్స్ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్తుందో చూసి అక్కడికి ఇన్ఫార్మ్ చేస్తారు. వెంటనే within five minutes or ten మినిట్స్లో మీ దగ్గరికి మన కానిస్టేబుల్ గారు వస్తారు, ఓకేనా?
సరే మేడం.
ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు వెంటనే హండ్రెడ్కి కానీ వన్ వన్ టూ కానీ డయల్ చేయాలి. అంతేగాని టెన్షన్ ఫీల్ అవుతా ఇంకా అట్లాగే ఉండడం, భయపడడం అట్లా చేయకూడదు, ఓకేనా?
సరే మేడం.
అలాగే
మళ్ళీ లోపల అర్థమైందా? అని దీన్ని ఇలా ప్రెస్ చేసి మనం ఏం చెప్పాలనుకున్నామో చెప్పిన తర్వాత పెట్టాలి. మనం ఎవరిని పిలవాలనుకుంటున్నాం ముందు వాళ్ళు పిలవాలి. పలానా వేరే police station, Velerupadu police station అనుకో, Velerupadu police station, Velerupadu police station calling from Kukunuru police station అని చెప్పాలి. ఓకేనా? మనం ఎవరితో మాట్లాడుతున్నాం ముందు వాళ్ళ పేరు పిలిచి తర్వాత నేను పలానా పోలీస్ స్టేషన్ మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్పాలి. చెప్తే మనకి వాళ్ళు దీని ద్వారా మాట్లాడతారు. మళ్ళీ వాళ్ళు కూడా ఫోన్ చెప్పిన తర్వాత దీన్ని వదిలేయాలి. మళ్ళీ వాళ్ళు నొక్కి మాట్లాడాలి, మనకు అర్థం కావాలి కదా. ఇలా పట్టుకుని ఇలాగా ఉండిపోయామా అలాగే ఉండిపోతుంది, మన వాయిసే వెళ్తూ ఉంటుంది, వాళ్ళ వాయిస్ రాదు.
జామ్ అయిపోయింది.
ఎప్పుడైతే మనం చెప్పాలని చెప్పేసిన తర్వాత దీన్ని వదిలేయాలి. వదిలేస్తే వాయిస్ ఎలాగెళ్తుంది, మళ్ళీ వాళ్ళు కూడా దీన్ని ప్రెస్ చేసి మళ్ళీ మనకు చెప్తారు, పలానా పోలీస్ స్టేషన్ ఏం ఏం చెప్ ఏం చెప్పాలనుకున్నా చెప్పండి అని అడుగుతారు. మనం ఏం చెప్పాలనుకున్నా సబ్జెక్ట్ చెప్పడం అయిపోయింది అనుకుంటే ఓకే.
ఇది డెస్క్ మీద ఉంది కాబట్టి డెస్క్టాప్ అంటారు. అవును, నిజమే అది. ల్యాప్టాప్ ఉందా? మరి ల్యాప్టాప్ అని ఎందుకంటారు?
ల్యాప్ అంటే తొడలు అనమాట, అర్థమవుతుంది తెలుసు కదా. ఈ తొడలో పెట్టుకుని ఆపరేషన్ చేస్తాం కాబట్టి దాన్ని ల్యాప్టాప్ అంటారు. ఇది డెస్క్ మీద ఉంది కాబట్టి ఇది డెస్క్ ట్యాబ్ అంటారు, డెస్క్ ట్యాబ్. ఇప్పుడు మీకు ఇస్తారు కదా ట్యాబ్లు, అది హ్యాండ్ ట్యాబ్ అనమాట. అర్థమవుతుందా? మనం దేంతో యూజ్ చేస్తే ఇస్తామో దానికి ఆ పేరు వస్తుంది. ఇది వచ్చేసి ఉండదు సార్ మర్డర్, ఎన్ని మర్డర్స్ ఉన్నాయి, ఏ సంవత్సరంలో ఎన్ని ఉన్నాయి, అది కోర్టులో ఉందా, ఆ కేసు అయిపోయిందా లేదా, పెండింగ్లో ఉందా, ఈ మొత్తం కనబడుతుంది మేడం. రాబరీ, దొంగతనం లాంటిది, హౌస్ బ్రేకింగ్ డేవింగ్ అంటే అవకాశం వస్తుంది. ఎందుకంటే మన సేఫెస్ట్ సేఫెస్ట్ ప్లేస్ ఎక్కడ ఉంది? పోలీస్ స్టేషనే కదా, అందుకనే పోలీస్ స్టేషన్లో భద్రపరుస్తారు అనమాట. ఇది మెన్ లాకప్.
టెన్త్ క్లాస్ ఎంతమంది మీలో?
Eighth class.
Incoming voice call from.
ఏడున్నావా? Hello, ఎక్కడున్నావు? సరే అయితే నేను వేసినాక నాకు ఫోన్ చేయి, ఇక్కడికి రా.
నవ్వండి, ఏంది ఏమనుకోవటం కొంచెం.